అబ్బా
ఏమయ్యా, ఏమి ఏం చాలా చింత చేస్తున్నావు?
ఏం చెప్పమంటావన్నా, అదిగో మా బావ ఉన్నాడు కదా, మా బావ
ఏమైంది? మీ భావన? ఎవరు మీ బావ?
అతనే ఉన్నాడు కదా మురిగినోడు, మా మా అక్క మొగుడు ఆ ఉన్నాడు కదా తలమాసినోడు.
ఓకే ఓకే.
ఏం చెప్పమంటావన్నా, ఒకటే నశ అన్నా, ఏది మాట్లాడినా కూడా అన్ని సమస్యలే. నిలవనీయడు, పోనీయడు, కూర్చోనీయడు, ఎక్కడ చూసినా వస్తాడు, వచ్చి నశ పెట్టుకునే ఉంటాడు.
అయినా మంచి వ్యక్తే కదా అతని, ఒకప్పుడు చాలా మంచి వ్యక్తి.
చాలా రోజులే అన్నా, ఒక సంవత్సరం కంటే ఎక్కువ. ఏమంటే ఎవరు చెప్పుకోలేకపోతున్నా. ఒక చిన్న ఐడియా కూడదు.
ఓరని సరే, నేను ఐడియా చేస్తాలే, ఏదో ఒకటి వస్తా చేస్తా కానీ
ఎక్కడ పోనీయాడు, ఏడ పోయి కూర్చున్నాడో వద్దుకొస్తాడు, ఏడ నిలవనీయాడు, ఆ యాసిరికొచ్చిపోతా ఉంది. కాస్త చూడు, తొందరగా చూడు, ఏదైనా ప్లాన్ చేసి అతనికి ఏదో ఒకటి చేస్తే.
చేస్తాలే కానీ నేను ఏదో ప్లాన్ ఇస్తలే కానీ అతను వస్తాడంటావా పార్క్కి?
ఆ ఈరోజు వస్తాడు, ఇప్పుడు వస్తాడులే, నేను నువ్వు ఉండగదా ఇక్కడ, తెలుసుకొని వస్తాడు, గ్యారంటీకి వచ్చి మన దగ్గర కూర్చుంటాడు.
ఈరోజు వస్తాడంటావా? మరి చేద్దాంలే, ప్లాన్ చేస్తాలే, నేను ప్లాన్ ఇస్తాలే, నేను ప్లాన్ ఇస్తాలే ఒకటి.
ఆ సరే, మంచి ప్లాన్ ఆలోచించుకో. ఆ సరే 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 అన్నా, ఇంతకీ ఏం ప్లాన్ అన్నా?
ఏ ఏం పెద్ద పనే కాదు, కొట్టడమే.
కొట్టడమా? వద్దే అన్నా, అతని చెల్లెల మొగుడే, అక్క మొగుడు.
ఓరేని అక్క మొగుడు అయినంత మాత్రాన ఏముంది, ఆ కొట్టుకోరా ఒకరికి ఇద్దరు ఏమి
ఆ వద్దే వద్దన్నా, అక్క మొగుడు మళ్ళా బామారిదే స్కెచ్ చేసి బాగా కొట్టించినాడా అని అనుకుంటారు లోకం.
మజాకుల్లో కూడా అట్లా అనుకుంటాం కదా. ఏ అట్లేముండదులే. అది ఎట్లా తెలుసా, నువ్వు కుట్టినా అనుకుంటే ఎవరు కనపడదు,
ఆ నిజమా?
ఎవరు కనపడదు అంతే మరి.
అట్లనా? సరే సరే వేసేయి మరి ఇంకా అటైతే.
అందుకని దాన్ని పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లే, ఎవరికి కనపడదు.
ఓకే ఓకేనా మరి అటైతే. అది కాదన్నా, మరి చేతిని కొడతావా లేకుంటే కట్టుతో అంటావా కొడతావా, ఎట్లా మరి అది ప్లానింగ్ ఒకసారి నాకు చెప్పు.
ఏ అట్లా చేయితోనే చేయితోనే
చేతితోనే చేతిని ఎట్లా కొడతావు అదేం తెలిసిపోతుంది కదా.
ఏం తెలిసిపోదు, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ చేయాలి మనం.
అంటే ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయాలా కొట్టేది?
మరి అట్టా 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 చేయితోనే.
ఇట్లా ఇట్లా నాకే తగలేదు, నాకే తగలే, నాకే తగలేదు ఏటు.
ఏమైంది ప్రాక్టీస్ మరి అట్లే ఉంటుంది, ప్రాక్టీస్లో అట్లే ఉంటుంది కదా మరి.
ఇట్లే ఉంటుందా? ఓరు దేవుడా.
ప్రాక్టీస్ మనం సరిగ్గా చేయకపోతే మరి ఎట్లా వస్తుంది? ఆయన ఎట్లా కొడతావు నువ్వు?
సరే సరే ప్రాక్టీస్ చేసుకుంటాలే అన్నా.
ప్రాక్టీస్ ప్రాక్టీస్ అట్లే ఉంటుంది.
ఆ కొట్టేటప్పుడు కొట్టినాక దొరికిపోం కదా.
ఏం దొరకం, ఏం నేను పైగా చేసినప్పుడు నువ్వు కొట్టు అంతే అంతే,
అంతేనా? సరే, నిజంగా అయితే దొరికిపోము కదా అయితే.
ఏం దొరికిపోము, ఏం ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదు.
సరే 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 ఓకే మరి రా.
నేను పైగా చేసినప్పుడు నువ్వు వేస్తే ఇబ్బంది.
ఏ సరే సరే మరి అదిగా మా బావ వస్తున్నట్లున్నాడు కాదు.
వస్తున్నాడు వస్తున్నాడు అతని బావా, రాని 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 రాని.
అతను అతనే చూడు.
ఏమ్రా ఏమి ఎక్కడెక్కడ అది ఉండవు ఏం కథ అదంతా.
ఏం బా
ఆ గుడికాడ, ఈశ్వరుని గుడికాడ, రచ్చకట్ట కాడ, ఆ మర్రి మర్రి చెట్టు కాడ ఏడ కనపడలే.
ఏం బా యాడికి పోయినా కూడా ఎంట పడతావు? ఆ ఏం బతకనియవా ఏం కదా?
ఏమింట పడతారా నేను నీకోసము? కాదురా, నువ్వు ఎక్కడెక్కడో ఉంటే నేను నాను ఆడని ఎతకాలరా నేను.
ఆ ఎక్కడెక్కడేమి ఇది మన ప్లేసే కదా ఇది.
అవును, నాకు తెలియదు కదా.
ఆ
ఈయనెవరు?
ఆయన మా అన్నలే.
అన్నానా?
ఆ మరి
ఏం పో,
ఏమి ఇట్లా వస్తుంది మళ్ళా?
ఏం పొద్దుపోక
అయ్యో దేవుడా, నేను యాడికి పోతే ఆడికి వస్తావు, నా గుద్దపడే తిరుగుతావు, ఏమి ఇంత నస పెడతావు నాకు?
ఏం చేస్తారా మరి ఇప్పుడు? నాకు బాధ్యత, నాకు నీ మీద బాధ్యత ఉందిరా.
ఏం బాధ పెట్టుకోనువే మా,
కాబట్టి బాధ్యత ఉన్నందుకే నేను ఎక్కడ అబ్బాయినో ఏం కథనో ఏం చేస్తున్నాడో ఏడున్నాడో అని చెప్పి ఎతికి బా చూసే బాధ్యత నాది, బాధ్యత ఉంది నాకు.
ఏమన్నా చెప్పిందే మా యొక్క?
ఏవో చెప్తే వచ్చేటివే పోయేటివే, మామూలే, నా వయసు తగ్గట్టుగా ఉండాలా. ఏ మీ అక్క పోయిరామనే పోయి చూసిరా.
ఆ
ఈ దోమలు చాలా ఉన్నాయి కదా ఆయన.
అబ్బా కళ్ళ ముందు పోయి వస్తున్నాయి కదరా దోమలు.
అరే ఏంద్రా త్రాణ కొడుతుంది?
ఏం బావా నిన్ను చూస్తేనే భయపడతా నేను, నిన్ను కొట్టడం ఏంటి?
అబ్బా కొట్టిరా, రప్పని
ఏంది ఏందంట
ఏదో కొట్టినారంట ఆయనని.
కొట్టిరా, రప్పని కొట్టినాడు.
ఏంది మరి నువ్వు ఏమన్నా మళ్ళీ ఇది నువ్వు పాపం అతను పొద్దున్న నుంచి ఏం ఆరాటపడుతున్నాడు నీ కొరకి?
నీ నీ బామారిది నేను కదా.
పద్ధతి ఏమన్నా? పాపం నీ కొరకు ఎంత ఆరాటపడుతున్నాడు, ఎంత ఆరాటపడుతున్నాడు అతన్ని పోయి పాపం.
రే ఏమ్రా
ఏం పద్ధతి?
ఏమైంది
ఏమైంది ఏమైంది
బాయ్
ఏమైంది బావా బావా బావా
ఏమైంది అయ్యా?
కొడుతుంది కదరా, ఎవర్రా కొట్టి
ఏమైంది మీ బావకి?
అదే ఏమైందో?
ఏంద్రా ఇట్ట కొడుతుంది?
ఏ
అబ్బా
ఇదేమన్నా మాటనా? ఇదేమన్నా? ఆ
కాదయ్యా పాపం అతని పొద్దున్న నుంచి నీ కొరకు ఏదో బాధపడుతుంటే నువ్వు ఏంది అట్లా కొడుతున్నాను అతన్ని? అట్లా అంటే మంచి పద్ధతి అది
మళ్ళా నన్నే అంటావు.
ఏమోరా
కాదయ్యా. ఇంత పెద్ద ఏజ్
అమ్మయ్యా
అబ్బా, ఏమ్రా ఇట్ట కొట్టి నాయనలు? అబ్బా అబ్బా, ఏ తపలనా డోలక్క చంపిపోయాల్సింది కదా నేను, పనికి మళ్ళీ ఉండా కొడుకులు.
అన్నా ఫుల్ పడింది, బాగా పడింది, బాగా పడింది.
అయ్యో
బాగా
ఏమంటే ఏంది మీ బావ
అబ్బా
ఏమో బా మా బావకి ఏం లేదు, బాగా సరిపోయింది, బాగా సరిపోయింది.
ఇప్పుడు బాగా చెప్పు సరిపోయింది చూడు. నేను చెప్పలే నీకు ఐడియా ఇస్తానేదని చెప్తే ఆ ఐడియా బాగానే సరిపోయింది కదా నీకు.
లేకపోతే అదే super number one first class.
ఇప్పుడు ఇప్పుడు సరిపోయింది మీ బావకి.
లేకపోతే లే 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 కరెక్ట్ కరెక్ట్
మళ్ళీ నిన్ను పిలిచాడు, నీ దగ్గరికి రాడు, ఇక్కడ రాడు. ఏమి అట్లా నీకేదన్నా మళ్ళీ ఇబ్బంది వచ్చినప్పుడు నన్ను తలుసుకో, నన్ను తలుసుకో, నేను వచ్చి దిగుతాడా ఏమి
ఓకే తలుసుకుంటా తలుసుకుంటానా? ఓకేనా రైట్.
అబ్బా, అరే ఏంట్రా ఎట్ట కొడుతుంది కదరా, వాసిపోయా శివుడంతా కట్టంతా వాసిపోయారా
ఏం బావా
పెద్దయ్యా?
అయ్యా?
పాపం ఆ పిల్లోడు ఏడుస్తున్నాడు, నువ్వు అనే మాటలకి ఏంది పద్ధతి అది? పాపం అట్లా ఎందుకు కొడతాడు అతని?
వచ్చానా?
ఆ చూడు ఏడుస్తున్నాడు అతని.
అవులేరా, నువ్వెందుకు కొడతావులేరా?
అబ్బా ఏ యానా జీవితంలో మంచి ఐడియా వేస్తున్నాగా ఏనాడు నా పక్కలో వచ్చి కూర్చోడు మా బావ.
కూర్చోడు కూర్చోడు మీ బావ కూర్చోడు, కూర్చోడు మీ బావ కూర్చోడు.
కూర్చోడు కూర్చోడు అయిపోయింది. మంచి మంచి సలహా ఇస్తే బాగా మంచి ఏట్లు పడా,
అదే అదే నేను చెప్పేది. అటువంటిది ఏదో జరిగినప్పుడు నన్ను తలుచుకో, నన్ను తలుచుకో, వస్తా వస్తా నీకు ఐడియా
చెంపకర్తలకు పడా బాగా. ఓ అప్పుడప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే వస్తలే మీ దగ్గరికి. మంచిదన్నా మరి.
గుర్తు పెట్టుకోలే.
అబ్బా ఎవడు కొట్టింటాడబ్బా ఇదంతా మా అల్లుడుగాడే ప్లాన్ చేసి ఇది చేసినట్టున్నాడు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, చిరకాసు అంతా బాగా అర్థమైంది నాకు ఇప్పుడు. ఓహో మంచి ప్లాన్ చేసినాడు, ప్లాన్ చేసి ఇది చేసినాడు నన్ను. సరే సరే సరే. ఏమి ఈ చెంపలు ఆ చెంపలు ఇది రప్ప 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 చంపిరి పార్టీ వాసిపోయి నాకు ఎర్ర గందినాయి. యా మా చాలా బాధ బాధ ఉంది, నొప్పులు నొప్పులు కాదు.
అన్నా మళ్ళా వచ్చేటట్లు ఉన్నాడన్నా.
ఏ అట్లేం లేదు, ఎక్కడన్నా ఏదన్నా జరిగిందనుకో ఒక్కసారి నాకు ఫోన్ కొట్టు, నేను దూరం దగ్గర దిగుతా, మళ్ళా మీ మామని ఆడుకుందాం చెడుగుడు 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 అని.
సరే సరే సరే
నువ్వు నువ్వు ఇబ్బంది పడద్దు, ఫోన్ కాల్ కొడితే చాలు, నేను వచ్చి దిగుతా కదా నీ దగ్గర.
సరే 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 లేదు ఫోన్ చేస్తాలే.
చెడు కూడా ఆడదాం అంతే. ఏమబ్బా ఏ మీ బావా?
ఏమన్నా మా భావన, నువ్వు ఆ రోజు ఇచ్చిన సలహా మేరకు కొట్టినందుకు ఒక వారమే అసలు కలవడం లేదు, రావడం లేదు నా దగ్గరికి. బాబా సంతోషంగా ఉంది.
అదే కదా నేను చెప్పింది నీకు, నేను చెప్పింది
అబ్బా అన్నా ఏమో వస్తున్నట్టుండే.
మీ భావన.
ఏమ్రా ఏమి ఎక్కడ అదంతా ఎత్తుకొచ్చి కదరా.
మా బాబా నేనే
ఏమిరా వారం నుండి కనపడడం లేదు,
అవు సరే కానీ ఎట్లా వస్తుంది
ఎట్ట వచ్చేదే ఉందిరా, ఒకటే ఇల్లు ఒకటే వాసన.
నువ్వు? హచ్చు కుక్క కంటే ఎక్కువ నేను టవర్ జన ఎక్కువైపోయింది అసలు, బాగా సిగ్నల్స్ బాగా తగులుతున్నట్టుండేవి.
ఏ అమ్మా ఏమ్రా మాట ఎట్ట నేర్చినావు? వాయమ్మా చాలా నేర్చినావురా మాటలు.
ఆ మరి అచ్చు కుక్క బొచ్చు కుక్కలా ఉన్నావు అంతా నువ్వు.
వామ్మా మళ్ళా అంతే కదా, ఒకటే ఇల్లు ఒకటే వాసనే.
యాడికి పోతే ఆడికి తగులుకుంటావటే.
బాబా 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 మాటలకి మీకే తగిందయ్యా ఇది.
ఏంద్రా అట్లా మాట్లాడుతావు, ఒకటే ఇల్లు ఒకటే వాసన.
ఆ
బాబా మాటలు అంటే ఇలాంటి వాళ్ళే ఉండాలయ్యా ప్రపంచంలో.
మరి
అదే కదా అల్లుడు కుక్ అంటావు,
అతను వాసన అంటావు, నువ్వేం కుక్క అంటావు,
అంటే మరి ఇంకా అది సెల్ సెల్ సిగ్నల్ లాగా అచ్చు కుక్క బొచ్చు కుక్క లేకుండా ఇప్పుడు కాలంలో అట్లా తయారైపోయినావంతా.
టవర్ లాగా ఉంది మీది.
ఏం మాట ఎట్లా నేర్చాడు చూడు,
మీ బావ అన్ని వాసన పట్టుకొని వస్తలేమో మీ ఇంటికి.
మళ్ళీ అదే మరి.
వాని మాట ఎట్లుండే చూడు వాడు, బా బాగా నేర్చినాడు వాడు.
ఓకే లే
అబ్బా
ఏం దోమలు రా
అబ్బా
అమ్మా
దోమలకి ఎట్టున్నారా దోమలకి మీరు?
ఏందబ్బా ఇంత ఇంత ఏటు పడేది, ఏంది ఇంత ఏటు పడే?
దోమ రాండి రా పోదాం రాండి ఇంటికి. దోమలకి ఎట్లున్నారా మీరు ఇక్కడ?
అమ్మా అమ్మా
రండి రండి పోదాం రండి రా పోదాం రండి.
ఏమన్నా ఏం మీ బావా ఈ నేను ఇచ్చిన ప్లాన్ నాకే చేసినాడు బావగా.
ఏమన్నా
బాగా తీరిందన్న కొట్టింటే మీ బావకి ఏమన్నా ఇంటికాడ ట్రైనింగ్ ఇచ్చినావే నన్ను కొట్టాలని?
మా బావ నేను కూడా ఏ లేదా, నేను ఎందుకు ఇస్తాను, బాగుండవు బాగా అంటున్నావు.
ఏ లేదా పోయి, లేకపోతే ఇంత బారు తిడితే ఎట్లా కొడతాడబ్బా.
నేను కూడా అనుకోలేదన్నా ముసలోడుదా అనుకున్నా.
నా ప్లాన్ నాకే చేసినా బాగా చేసినా నాకే చేసినా.
బా నాయనరా నాకేం మంగిస్తారా? బా బాగా మీకు ఇది సిగ్గు చేసినారు మీకు. ఓకే కాదు అమ్మా. ఆహా, నన్ను ఏమనుకుంటారు మీరు? నన్ను నాకన్నా తెలివైన వాళ్ళ మీరు ఏమన్నా? మీకు ఇక్కడ ఏం చేయాలో మీకు అస్సలు మంగ మంగ ఇచ్చినారా మీకు? చూసుకోండి, తెలుస్తా మీకే తెలుస్తా.